టీవీ సెవెన్ వార్తలకి స్వాగతం. పారిశ్రామిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు తెలిపారు. బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక కారిడార్కు సంబంధించిన దాదాపు ఎనభై నాలుగు మంది వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు ఈరోజు ఉదయం గన్నవరం నియోజకవర్గ శాసనసభ సభ్యులు యార్లగడ్డ వెంకటరావుతో ఆయన క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు గత ఐదు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకుని రాగా తక్షణమే స్పందించి ఏపీఐఐసి మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ జోనల్ మేనేజర్తో ఫోన్లో మాట్లాడి ఆయా సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరారు. అలాగే ఉన్నతాధికారులతో మాట్లాడి మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో పటిష్టమైన పోలీస్ భద్రతను ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో భాగంగా ప- పరిశ్రమలు స్థాపించే వారికి ప్రాధాన్యతమిచ్చి పారిశ్రామికవేత్తలకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు. ప్రశాంత వాతావరణంలో నాణ్యతను పాటిస్తూ సులభంగా వ్యాపారాలు చేసుకునే పరిస్థితులు నెలకొల్పుతామని హామీ ఇచ్చారు.